హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వెంచర్ రెయిన్బో ఈస్ట్ యాదాద్రిలో ఉన్నాం. రెయిన్బో ఈస్ట్ యాదాద్రిలో మనకి టెంపుల్కి జస్ట్ అంటే మనకి 5 minutes డ్రైవ్లో ఇది మనకు కనబడేది టెంపుల్. యాదాద్రి టెంపుల్కి జస్ట్ 5 minutes డ్రైవ్లో 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్ ఉంది రెయిన్బో ఈస్ట్. మన వెంచర్లో ప్రత్యేకత ఏంటంటే వెంచర్ చుట్టూ కూడా మనకి గేటెడ్ కమ్యూనిటీ అనేది కాంపౌండ్ వాల్ వస్తుంది. అండ్ యాజువల్గా చాలామంది డెవలప్మెంట్ అనేది మర్చిపోతారు, బట్ మన దగ్గర underground drainage and electricity and every electricity pole కూడా మనకి లైటింగ్ అనేది ఏర్పడడం జరిగింది. అలాగే హౌస్ కన్స్ట్రక్షన్స్ చాలా మంది చెప్తారు ఇలా కడతాం అలాగా, బట్ మనం లైవ్లో చూపెడుతున్నాం. అండ్ విల్లా కట్టడం జరిగింది ఇండిపెండెంట్గా. ఈ ఇండిపెండెంట్ విల్లా వచ్చేసి మన రెయిన్బో ఈస్ట్ వెంచర్లో దీనిలో వచ్చేసి మనకి 2 BHK only 1 floor కట్టడం జరిగింది. 2 BHK ఉంది. దీనికి వచ్చేసి మనకు ప్రతి ఇంటికి అంటే వాటర్ ట్యాప్ కనెక్షన్ అన్నట్టు, ట్యాప్ కనెక్షన్ అన్నట్టు. అండ్ యాజువల్గా స్ట్రీట్ లైట్ కూడా ఉంటుంది, ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇది వచ్చేసి మనకి కార్ పార్కింగ్, ఇది పార్కింగ్ ఏరియా. అండ్ ఇది సంప్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకు 3 feet గల్లీ పెట్టడం జరిగింది. ఇది స్టేర్ కేస్, స్టేర్ కేస్ కింద మనకి వాష్ ఏరియా. మనం ఇలా వెళ్తే ఇది మెయిన్ డోర్. ఇది వెస్ట్ ఫేస్లో బిల్డ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా హాల్. ఇది వచ్చేసి హాల్లో కామన్ వాష్రూమ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి దేవుడి రూమ్ సపరేట్ ఇవ్వడం జరిగింది. యాజువల్గా ఓపెన్ కిచెన్. అండ్ ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అన్నట్టు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకి విత్ అటాచ్ బాత్రూమ్. అండ్ చుట్టూ కూడా మనకి దీని మళ్ళీ ఈస్ట్ ఫేస్లో గల్లీ ఉంది. అండ్ ఇక్కడ కూడా వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. స్టేర్ కేస్ నుంచి పైకి స్టేర్ కేస్.